అందరికీ నమస్కారం. రాయదుర్గం వినాయక ఉత్సవ సమితి మరియు విశ్వ హిందూ పరిషత్ రాయదుర్గం వారి ఆధ్వర్యంలో ఈరోజు రాయదుర్గం శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి గుడిలో జరిగిన సమావేశంలో పాల్గొన్న రాయదుర్గం పుర ప్రజలు అందరూ ఏకధాటిగా, అందరూ ఏకాభిప్రాయంగా నిర్ణయించినది ఏమంటే, రేపు ఉదయం 9 గంటల నుంచి రాయదుర్గం కాలేజ్ గ్రౌండ్లో 100 square feet, 8 by 12, 100 square feet LED screen పైన శ్రీ శ్రీ బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ చేస్తున్న అయోధ్య రామ మందిరం నుంచి వచ్చే విశేషాలు ఆ స్క్రీన్ పైన మనం అందరూ చూడొచ్చు. కాబట్టి రేపు ఉదయం 9 గంటలకు అందరూ రాయదుర్గం కాలేజ్ గ్రౌండ్కి, జూనియర్ కాలేజ్ గ్రౌండ్కి రావాలని చెప్పి ప్రతి ఒక్కరిని పేరు పేరున విన్నవిస్తున్నాము. ఆ తర్వాత మధ్యాహ్నం 3 గంటలకు కులాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్క హిందూ సోదర సోదరీమణులందరూ ఏకమై శాంతినగర్లోని జమ్మి చెట్టు నుంచి హిందూ విజయోత్సవ ర్యాలీ జై శ్రీరామ్ అనే నినాదాలతో జై శ్రీరామ్ హిందూ విజయోత్సవ ర్యాలీని ఏర్పాటు చేయడమైనది. జమ్మి చెట్టు శాంతినగర్ నుంచి స్టార్ట్ అయిన ఈ విజయోత్సవ ర్యాలీ వినాయక సర్కిల్ వరకు వచ్చి, వినాయక సర్కిల్ నుంచి మళ్ళా కాలేజ్ గ్రౌండ్ వరకు వస్తుంది. అక్కడ వేలాది మంది హిందూ సోదరి సోదరీమణులందరూ కలిసి పూజలు, శ్రీరామునికి పూజలు చేసి, మళ్ళా అక్కడ ఎల్ఈడి స్క్రీన్లో అయోధ్యలో జరిగే ప్రతి ఒక్క విశేషము లైవ్ కానీ మళ్ళీ అక్కడ మనము చూసే అవకాశం ఉంటుంది. కావున ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క హిందూ బంధువు, ప్రతి ఒక్క హిందూ సోదర సోదరీమణులు పాల్గొని ఉదయం నుంచి సాయంత్రం వరకు జరిగే అన్ని కార్యక్రమాల్ని విజయవంతం చేయాలని చెప్పి మీ అందరికీ మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతున్నాము. Thanks to one and all.